అమరావతిలో కురిసిన ఓ మోస్తారు వర్షాలకి మామూలుగానే అక్కడ నీళ్ళు ఏ విధంగా నిలిచిపోతాయి మనం చూసాం. ఆ నిన్న రాత్రి బాగా పెద్దగానే వర్షం కురిస్తే ఆ వర్షం దెబ్బకు మళ్ళీ అమరావతిలో మార్కింగ్స్, ఇంతకుముందు నీళ్ళన్నీ తోడేసిండ్రు, మళ్ళీ మొత్తం నీళ్ళన్నీ వచ్చేసినాయి. ఎక్కడ చూసినా కనుక చెరువులు, పెద్ద పెద్ద చెరువులు తలపించే విధంగా అమరావతిలో నీళ్లు నిండిపోయాయి. దాని మీద నెటిజన్లు మరీ ముఖ్యంగా ఆ పక్కన గుంటూరు, ఆ మంగళగిరి, అమరావతి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళే కొన్ని ఫోటోలు పెట్టేసి ఏమన్నా జోకులేస్తున్నారా మాస్టరు? అమరావతిలో మళ్ళీ నీళ్లు తోడాల్సిందే, ఆ నీళ్లు తోసే కా ఆ నీళ్లు తోలే కాంట్రాక్ట్ ఎవరికైనా వచ్చింది అంటే మాకు సబ్ కాంట్రాక్ట్ ఇవ్వండి, అదిగో పది బకెట్లు నాలుగు డ్రమ్ములు కొనుక్కున్నామని చెప్పి కొందరు కొందరు ఆ ఫోటోలు పెడుతూ ఉన్నారు. మాకు ఏదైనా ఒక సబ్ కాంట్రాక్ట్ ఇవ్వండి అయ్యా, మమ్మల్ని ఆదుకోండి అయ్యా అని చెప్పి కొందరు ఆ ఫోటోలు పెడుతున్నారు. అబ్బో నెటిజన్ల క్రియేటివిటీ. అమరావతిలో ఒక వాటర్ సిటీ ఏర్పాటు చేశారంట మాస్టారు. అమరావతిలో ఒక వాటర్ సిటీ ఏర్పాటు చేశారట. ఆ వాటర్ సిటీలో ఒక మీరు కనుక ఫ్లాట్ కొనుక్కుంటే మరపడ ఉచితం అంట, అందుబాటులో చేపల కేంద్రాలు కూడా ఉంటాయట. ఇట్లా జోకులు ఎత్తున్నారు నెటిజన్లు, మామూలుగా జోకులు వేయట్లే. ఎక్కడ మొత్తం మునిగిపోయింది, మళ్ళీ తోడు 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 చేపలన్నీ కొట్టుకొని వచ్చింటాయేమో. నా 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 నాలాంటి నాన్ వెజ్ ప్రియులకి, మరీ ముఖ్యంగా చేపల ప్రియులకి అయితే పండగే పండగ. ఆడ కనుక ఉండి చేపలు పట్టుకోవాలి తినాలి, పట్టుకోవాలి తినాలి అని. మరి ఈ సీజన్ అంతా ఇట్లనే ఉంటుంది. అమరావతి పనులు ఎంతవరకు ముందుకెళ్తాయి ఏంటి? ఆ ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చిన అప్పులకు వడ్డీలు ఏమో పెరుగుతాయి, ఆ ప్రపంచ బ్యాంకు నుంచి తెచ్చిన అప్పులకు వడ్డీలు ఏమో పెరుగుతాయి కదా మాస్టర్. మరి ఈడ ఏమో నీళ్లు తోడేసేకి వానాకాలం అంతా అయిపోతుంది. ఇంకా ఏమన్నా వచ్చిన వర్షాలు ఆగిపోయిన తర్వాత మళ్ళీ మొదలెట్టాలి, ఇంకేమన్నా ఎండాకాలం కడతా పోవాలి. మరి ఎప్పటికవ్వాలి ఏంది ఏమో మనకు తెలియదు. ఏమన్నా ఎవరన్నా కనుక ప్రభుత్వ పెద్దల దగ్గర మాట అన్నారనుకో, అమరావతిలో నీళ్ళు వచ్చినాయి అన్న పట్టి ముంచాలి అంటారు. ఏం చేయాలంటారు? పట్టి ముంచాలి, అమరావతిలో నీళ్ళు వచ్చినాయి అన్న వాళ్ళని అంటారు. మరి ఏం చేస్తాం మనం అట్లా అంటే? ముంచి ఈత వచ్చిన వాళ్ళు ముంచి పిచ్చుకున్నావు ఏం కాదేమో, రెండు ముంచు రెండు మునుగులు మునిగించిన తర్వాత పైకి వస్తారు. ఈతరాన్నాలు పోయి ఈతరాన్నాలు ముంచితే ఏం చేస్తారు?